రెబల్ స్టార్ ఏమైంది? Prabhas దర్శన భాగ్యం అభిమానులకు కలగదా? సలార్ రిలీజ్ కి వారం టైం కూడా లేదు. కానీ ఇంతవరకు Prabhas సందడి లేదు. అభిమానుల మధ్య Prabhas సందడి ఓ కలలా మారిపోతోంది. ఎందుకు Prabhas కనిపించట్లేదు? ఇప్పట్లో బయటికి రాడా? రాలేకపోతున్నాడా అంటే మోకాలి సర్జరీ తర్వాత తను కోలుకోలేదా? ఏం జరిగింది? తన జుట్టు మీద కూడా వస్తున్న రూమర్లు దీనికి సంకేతమా? Take a look.
Rebel star Prabhas చూడాలని ఉందంటున్నారు ఫ్యాన్స్. ఆ మధ్య ఎయిర్పోర్ట్లో తను దిగి వచ్చిన విజువల్స్ కనపడ్డాయి. కానీ అప్పటి నుంచి Prabhas దర్శన భాగ్యమే అభిమానులకు దొరకటం లేదు. కారణం ఏంటో అర్థం కావటం లేదు. మోకాలి సర్జరీ తర్వాత ఇండియాకు వచ్చిన Prabhas కొన్ని రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకుని ఫిజియోథెరపీ చేయించుకుని తర్వాత సలార్ ప్రమోషన్స్లో జాయిన్ అవుతాడని అన్నారు. తీరా చూస్తే సలార్ రిలీజ్కి వారం కూడా టైం లేదు. అయినా Prabhas దర్శన భాగ్యం దొరకటం లేదు. ఎందుకు Prabhas fans ముందుకు రాలేకపోతున్నాడు? నిజంగా తను ఇంకా మోకాలి సర్జరీ నుంచి కోలుకోలేదా? కేవలం సినిమా హైప్ తగ్గించే పనే అయితే మరీ ఇంత దారుణంగా ప్రమోషన్ని జీరో కంటే తక్కువగా అయితే మార్చరు. ఏం జరుగుతోంది? కొందరు యాంటీ ఫ్యాన్స్ అయితే Prabhasకు జుట్టు సమస్య ఉందని అందుకే రావట్లేదని కామెంట్లు చేస్తున్నారు. ఇంకొందరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడం వల్ల తను బయటకు రావటం లేదని గుసగుసలు పెంచారు. ఇవన్నీ గాలి మాటలే అయినా కూడా Prabhas Salaar ప్రమోషన్ తాలూకు ఈవెంట్లు ప్లాన్ చేయటం లేదు. దర్శక నిర్మాతలు తప్ప Prabhas సందడి లేకపోవడంతో Prabhas మీద లేనిపోని డౌట్లు పెరుగుతున్నాయి.